బాహుబలి సినిమా చూసా. పది సంవత్సరాల ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే ఇంపాక్ట్. కాకపోతే అప్పుడు కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడో తెలుసుకోవడానికి రెండు సంవత్సరాలు వేచి ఉండాలనిపించింది. ఇప్పుడు అది అనిపించలేదు. ఈ సినిమా ఇంకో పది సంవత్సరాల తర్వాత వచ్చినా కూడా ఇదే ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పుట్టిన నేల కోసం, పెంచిన తల్లి కోసం, సొంత తమ్ముడి చేతిలో చనిపోయిన ఒక అన్న కథ ఇది. మన అందరి జీవితాల్లో జరిగే కథ కాబట్టి మనం ఇంతలా కనెక్ట్ అయ్యాం. ఇప్పుడు బాహుబలి సినిమా నుంచి మనం ఏం నేర్చుకోవాలో చూద్దాం. ఇప్పుడు మాహిష్మతి రాజ్యం మన ఇండియా అనుకో, శివగామి మన భారత మాత అనుకో, భల్లాలదేవ మన దేశంలో ఉండే మత మార్పిడి చేసే కొంతమంది అనుకో, ప్రభాస్ మన దేశంలో ఉండే ప్రతి ఒక్క హిందువు అనుకో. బాహుబలిలో ఒక డైలాగ్ ఉంటుంది, మన నేలని మన తల్లిని అవమానించిన వాడిని చంపకుండా వెన్ను చూపడం మరణం అని. ఈ డైలాగు ప్రభాస్ చెప్తుంటే మనం బాగా ఎంజాయ్ చేసాం. ఆ డైలాగ్లో ఉండే అర్థం మాత్రం మనకు తెలియట్లే. ఈ డైలాగ్ యొక్క విలువ ఏంటో తెలియదు. ఈ డైలాగ్ యొక్క విలువ నీకు తెలుసుంటే భారత మాత ఎంతమంది బిడ్డలు అన్నవాడిని చెప్పు తీసుకొని కొట్టేవాళ్ళం. కానీ కొట్టాలే. భారతదేశాన్ని మూడు ముక్కలు చేయండి అన్నవాడిని మనం ఏమీ చేయలేకపోయాం. తప్పు ఎవరిది? మనదా, రాజకీయ నాయకులదా? మనకెందుకులే అని మనం ఓట్లు పోతాయేమోలే, మనకెందుకులే అని భయంతో వాళ్ళు. మన భారతదేశంలో రెండు వేల పదహైదుకి హిందువుల పర్సంటేజ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండింది. కానీ రెండు వేల ఇరవై ఐదుకి సిక్స్టీ ఫోర్ పర్సెంట్ తగ్గింది. ఇంకా గమ్మున ఉంటే ఆ పర్సంటేజ్ కాస్త టెన్కి పడిపోద్ది. హిందువుల పర్సంటేజ్ టెన్కి వస్తే ఏమవుతుంది చూద్దాం. ఫస్ట్, మన హిందూ దేవాలయాలు ఒక్కటి ఉండవు. సెకండ్, మన రాజకీయ వ్యవస్థ పూర్తిగా తెల్లవాళ్ళ చేతికి వెళ్ళిపోద్ది. థర్డ్, మన హిందూ మహిళలను అత్యాచారం చేసిన అడిగే అధికారం మనకుండదు. నాలుగు, నీకు తెలియకుండా నీ చుట్టూ ఉన్న వాతావరణం వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోద్ది. ఐదు, ఒక్క మాటలో చెప్పాలంటే సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ, సంభాజీ మహారాజ్ ఎంతోమంది ప్రాణత్యాగం చేసి తెచ్చుకున్న స్వతంత్రాన్ని మనంతట మనమే వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టవలసి వస్తుంది. ఇలా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది పార్ట్ టూలో చెప్తా. చివరిగా ఒక మాట, మాహిష్మతి రాజ్యం మళ్ళీ నిలబడింది అంటే అది ప్రభాస్ వల్లే. మన భారతదేశం కూడా ఇలాగే ఉండాలంటే మన హిందువుల వల్లే అవుతుంది. లేదంటే మాహిష్మతి రాజ్యంలో శివగామి ఉండదు, మన దే మన దేశంలో భారత మాత ఉండదు.